Praise the Lord. అందరూ బాగున్నారండి? ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. ఒక ఊళ్ళో ఒక రాజుగారు ఉన్నారు. అయితే ఆ ఊళ్ళో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, చాలా సమస్యల్లో ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే రాజుగారు ఒక భటుణ్ణి పంపించి ఒక దండోరా వేయించారు. మీ సమస్యలన్నీ రాజుతో నేరుగా మీరు చెప్పుకునే అవకాశం రాజుగారు మీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా మీరెళ్ళి మనస్ఫూర్తిగా, ఇక మీరు ఎంత బాధగా ఇక ఏడుపు వస్తే ఏడుపుతో మీ ఇష్టం, మీకు ఏం అవసరాలు ఉన్నాయో ప్రతి ఒక్కటి రాజుగారితో చెప్పుకోండి. ప్రతి ఒక్క సమస్య రాజుగారు తీ తీరుస్తానని మాటిస్తున్నాడు మీకు అని ఆ భటుడు వచ్చి చెప్పి వెళ్ళాడండి. అప్పుడు ఆ ఊళ్ళో ఉన్న ప్రజలందరూ ఎవరి కోసం ఎదురు చూడాలి? భటుడు వెనకాల పడాలా, లేకపోతే రాజుగారి కోసం ఎదురు చూడాలా? ఒకసారి కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు మనకి చాలా సమస్యలున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి కుటుంబంలో చాలా సమస్యలున్నాయి. ఆ సమస్యలు తీర్చే శక్తిగల దేవుడు మనకున్నాడు. కానీ మనమేం చేస్తున్నామంటే నేరుగా తండ్రితో మాట్లాడకుండా ఒక మధ్యలో మధ్యవర్తితే ఎవరైతే దేవుడు తండ్రి దగ్గర నుంచి ఆ వార్త మనకు అందిస్తున్నారో వాళ్ళ వైపు చూస్తున్నాం మనం, తండ్రి వైపు చూడట్లేదు. మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి, మన మైండ్ సెట్ ఎలా ఉంది అనేది. ఇప్పుడు నేను మూడు గంటలకు లేచి ప్రార్థన చేసుకోండి, తండ్రి మీతో మాట్లాడతాడు. నా సమస్యలన్నీ అదే టైంలో ప్రార్థన చేయబట్టి తండ్రితో, దేవునితో నేను డైరెక్ట్గా నా బాధలు, నా సమస్య, నాకు ఇది కావాలి అని అడిగినప్పుడు తండ్రి జాగ్రత్తగా విన్నాడు, మనస్ఫూర్తిగా విన్నాడు. నేను అడిగిన ప్రతిదీ నాకు ఆ టైంలో చేసిన ప్రతి ఒక్క ప్రార్థనకి జవాబు వచ్చిందని నేను పెట్టాను. కానీ చాలామంది మీ సమస్యల గురించి నాకు చెప్తున్నారు. నేను కాదండి మీ సమస్యలు తీర్చేది. నేను ఒక బంటుని, దాసురాలుని. తండ్రి ఆయన దగ్గర నుంచి ఆయన వార్త ఒకటి మీకు అందజేయమన్నాడు, అంతే. అంతకన్నా నేనేం చేయలేను కదా. ఇప్పుడు రాజే డైరెక్ట్గా మీరు రాజుగారిని కలిసి మీకున్న సమస్య అంతా, మీకున్న దుఃఖమంతా ఆయన దగ్గర చెప్పుకుంటే మీకు కావలసిన అవసరం కన్నా అంతకన్నా ఎక్కువ ఇస్తున్నాడు అని చెప్పిన తర్వాత కూడా భటుడు వెనకాల వెళ్ళారంటే ఇక మన మైండ్ ఎలా ఉందని, అంటే మన మనస్తత్వం ఏంటనేది మనం గమనించవచ్చు కదా. ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని ఏదో బాధ పెట్టాలని లేదా ఇబ్బంది పెట్ట ఇబ్బంది పెట్టాలని కాదండి. కొంచెం జాగ్రత్తగా ఆలోచించి రోజు మనం ప్రార్థన చేస్తున్నాం. మేబీ పడుకునే ముందు చేస్తారు చాలామంది, ఉదయాన్నే లేచిన తర్వాత చేస్తారు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక రెండు ముక్కలు, అట్లా కొందరికి కొంత అలవాటు కదా.
ఇక్కడ నేనేం చెప్పానంటే మూడు గంటలకు లేచి దేవునితో డైరెక్ట్గా మాట్లాడండి. దేవునికి మీకు మధ్య మూడో మనిషి ఉండకూడదు. మీరు ప్రార్థన చేస్తున్నారు, కానీ మీ ప్రార్థన తండ్రికి సరిపోవట్లేదు. మామూలు టైంలో మీరు చేస్తున్నారు, ఆ టైంలో ఏదో నిద్ర వస్తా లేదా హడావిడి హడావిడిగా రెండు మాటలు చేసుకుంటున్నారేమో, మనస్ఫూర్తిగా తండ్రితో మాట్లాడట్లేదేమో. అందుకని తండ్రి ఆ ఆలోచన ఆయనిచ్చిన ఆలోచన తండ్రి, నా సొంత ఆలోచన కాదు, నేను ఏం చేయలేను. కానీ ఇక్కడ నేను ఓన్లీ మీకు దేవునికి మధ్య ఒక దాసురాల్ని అంతే. ఆ వార్త చేరడే చేరవేయడం వరకే నా బాధ్యత. మళ్ళీ మీ సమస్యలు తీసుకెళ్లి రాజుగారికి చెప్పానంటే రాజుగారు అట్లు ఎలా ఫీల్ అవుతారు? అసలు ఎంత ఎలాంటి వీళ్ళు, ఎలాంటి మనుషులు, నేను నేను నా అంతటా నేను డైరెక్ట్గా మాట్లాడతాను, నా దగ్గరకు వచ్చి మీ సమస్యలు చెప్పుకోండి, మీకున్న అవసరతలు మీకున్న ఇబ్బందులన్నీ నేను తీరుస్తానని నేను డైరెక్ట్గా మాట్లాడతానని చెప్తుంటే నాతో మాట్లాడమంటే మధ్యలో ఈ నేను వార్త ఊరక ఆ వార్తని పంపించిన అతనితో చెప్పుకుంటే వాళ్ళకి ఏమొచ్చిద్ది అని అలా ఫీల్ అవుతాడా, ఫీల్ అవ్వడా? అందుకనేనండి మనం మనుషుల మీద ఆధారపడొద్దు. ఎవరో వచ్చి మన కోసం ప్రార్థన చేస్తారు, ఎవరో వచ్చి మన సమస్యలు తీర్చు తీరుస్తారు, ఎవరో వచ్చి మనకి సహాయం చేయాలి అని అసలు అలా ఆలోచించొద్దు. మన తండ్రి మనకున్నాడు, సృష్టికర్త మనకున్నాడు. అమ్మ మీరు రోజు ప్రార్థన చేస్తున్నారు, కానీ మీరు చేసే ప్రార్థన నాతో మీరు మాట్లాడే టైము నాకు ఎక్కువ ఇవ్వట్లేదు, ఆ ప్రార్థన నాకు సరిపోవట్లేదు. కాబట్టి ఇదిగో ఈ సమయంలో చెయ్యండి, మీ సమస్యలు నేను తీరుస్తాను అని మీకు వార్త అందించమన్నాడే గాని నేను మీకన్నా గొప్పదాన్ని కాదండి. మీ దృష్టి మీ మీద దేవుని దృష్టి ఉంది కాబట్టే ఈ మాట మీ వరకు చేర్చాడు తండ్రి. మీరెవరో నాకు తెలీదు, నేనెవరో మీకు తెలీదు, కానీ మనందరినీ పరిపాలించేది మహారాజు. ఆ రాజు దగ్గర నుంచి వార్త చేరవేయడం వరకే నా బాధ్యత, నా పని. అంతకన్నా నాకేం పవర్స్ లేవు, అంతకన్నా మీకన్నా నేను గొప్పదాన్ని అంతకన్నా కాదు. ఒక్కసారి గమనించుకోండి, మీ ఆఫీసులోనే మీరు జాబ్ చేస్తున్నారు, మీ మేనేజర్ ఉన్నారు. మీరు పడ్డ కష్టానికి మీరు ఈ నెలలో బాగా కష్టపడితే నేను మీకు అడ్వాన్సులు ఇస్తాను, ఇదిగో మీకు ఇంకేమైనా వేరే ప్రాబ్లమ్స్ ఉంటే, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా నేను తీర్చేస్తాను అని ఒక ప్యూన్ ద్వారా మీకు ఒక సర్క్యులర్ పంపించారు. అప్పుడు సర్క్యులర్ తెచ్చిన గొప్పతనం ఎవరిది? సర్క్యులర్ తెచ్చిన ఆ ప్యూన్ గొప్పతనమా, లేకపోతే సర్క్యులర్ పంపించి దానిలో రాపించిన అవన్నీ తీరుస్తానన్న ఆ మేనేజర్ గారి గొప్పతనమా? గొప్ప ఎవరు గొప్ప వాళ్ళిద్దరిలో?
డైరెక్ట్గా మీరు మాట్లాడండి, మీరు చెయ్యండి, నేను చేస్తాను, చెయ్యనని నేను చెప్పట్లేదు. కానీ నాకన్నా మీరు తండ్రితో మనస్ఫూర్తిగా మాట్లాడాలని తండ్రి కోరుకుంటున్నాడు. ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలా మంది ప్రార్థన అవసరతలు పెట్టారు. నాకు అవి చూస్తుంటేనే చాలా బాధగా ఉంది. ఇన్ని సమస్యలు క్రైస్ క్రైస్తవుల జీవితాల్లో ఇన్ని సమస్యలు ఎందుకు తండ్రి అంటే ఇదే కారణం. మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం, చర్చికెళ్ళి ప్రార్థన చేస్తున్నాం, కానీ మన ప్రార్థన సరిపోవట్లేదు, తండ్రికి తృప్తిగా లేదేమో. అందుకని ఆయన ఇవ్వాలని, మీ అవసరతలు తీర్చాలని తండ్రికి ఉంది, కానీ మీరు చేసే ప్రార్థన సరిపోవట్లేదు. అందుకే మీరు చేసుకోవడానికే, నేను కాదండి, మీకు దేవునికి మధ్యలో నేనేమీ కాను. ఒక వారధిని మాత్రమే, వార్త చేరవేయడం వరకే నా బాధ్యత. మళ్ళీ మీ సమస్యలు తీసుకెళ్లి దేవుని దగ్గర పెట్టే అంత అర్హ అర్హురాల్ని కాదండి. మీరు డైరెక్ట్గా తండ్రితో మాట్లాడాలని ఆశపడుతున్నాడు మన తండ్రి. నిజంగా దేవునికి తెలుసు కదా ఎప్పుడు ఏ సమయంలో ఎవరికి ఎలాంటి వార్త అందించాలో. ఈ భూమి మీదైనా ఆకాశంలో ఈ సృష్టిలో ఎవ్వరికీ తెలియదు కదా, ఒక్క మన సర్వ సృష్టికర్త మన తండ్రికి తప్ప. అందుకని ఇన్ని రోజుల తర్వాత ఈ వార్త మీకు చేరింది, చేరవేశాడు తండ్రి. అదే ఎవరైనా చేరవేరుస్తారు. చేర్చిన వారి గొప్పతనం కాదండి ఇక్కడ మీరు చూడాల్సిందే. వారి వైపు మీరు చూడొద్దు, ఆ వార్త పంపించిన రాజు వైపు చూడండి మీరు. వార్త తెచ్చిన వాళ్ళ వైపు చూడొద్దు, ఆ సర్క్యులర్ తెచ్చిన ప్యూన్ కల్లే మీరు చూడొద్దు. మీ బాధలు తీరుస్తానన్న తండ్రి మేనేజర్ కల్లే చూడండి, ఆ రాజు వైపు చూడండి. డైరెక్ట్గా వెళ్ళండి రాజు దగ్గరికి వెళ్ళి మీరు మనసు మనసు విప్పి మాట్లాడండి. అయ్యా ఇది నా సమస్య అని మీరు రోజు అడిగి చేసిన మామూలుగా అడిగి అడుగుతున్నారేమో, మీ ప్రార్థన సరిపోవట్లేదేమో. అందుకనే మీరు పలానా టైంలో మీరు చేసుకోండి, నేను అదే టైంలో నాకేదైనా ప్రాబ్లం అయినా కూడా నేను ఎవరికీ చెప్పనండి. పాస్టర్ గారే అడుగుతారు ఇంటికొచ్చి, అప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు రెండు మాటలు మాట్లాడి వెళ్ళేటప్పుడు, అమ్మా ప్రార్థన చెయ్యొద్దా డెలివరీ కోసం అని ఆయనే అడుగుతారు. నేను చెప్పను, ఎందుకంటే డైరెక్ట్గా నేనే తండ్రితో మాట్లాడాలనేది నా ఆశ. అది తండ్రే ఇచ్చాడు. మధ్యలో నాకు దేవునికి మధ్యలో ఇంకొకళ్ళు వద్దు, రాయబారులు నాకొద్దు. డైరెక్ట్గా నాకైతే అర్హత లేదు, కానీ ఆశ ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు కదా తండ్రి. డైరెక్ట్గా నేనే తండ్రితో నా ప్రాబ్లం, నాకున్న నాకు అవసరతలు, ఇప్పుడు నా ఆశ ఇదిగో నాకు ఇది ఇలా కావాలయ్యా అని డైరెక్ట్గా నేనే మాట్లాడాలి తండ్రితో.
అని ఎవరితో చెప్పనండి, ఏ పాస్టర్ గారికి చెప్పను, చెప్పలేదు. ఎందుకంటే డైరెక్ట్గా తండ్రితోనే ప్రాబ్లం అంతా ఆ టైంలోనే తండ్రి అసలు నిజంగా తండ్రికి తెలుసు కదా, ఆ ఏదైనా కార్యం ఏదైనా ఒక పనికి ముగింపు ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా దేవుని దగ్గరికి ఎలాగైనా రప్పించుకుంటాడండి మన తండ్రి. బహుశా మీరు కూడా అదే పరిస్థితిలో ఉన్నారేమో. నాకు ప్రార్థన అవసరతలు చాలా మంది పెట్టారు, కానీ మీకన్నా నా ప్రార్థన గొప్పది కాదండి. వార్త చేరవేయడం వరకే నా బాధ్యత. ఒక దాసురాలిని మాత్రమే గాని నేనంత భక్తిపరురాలిని కాదు. ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. మీరు చేసే ప్రార్థన ఎంతసేపు చేస్తున్నారు, ఏ టైంలో చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, మనస్ఫూర్తిగా కన్నీటితో చేయగలుగుతున్నారా? మనకి ఇది అవసరం ఉంది, ఇది నాకు కావాలి, లేదా ఆశగా ఉంది, పాప ఉంది ఫస్ట్, బాబు కోసం మనం ఎదురు చూస్తున్నాం, ఆశ, అది మనం వేరే వాళ్ళకి చెప్పుకోలేం, కానీ మన తండ్రికి చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ మాట ఎవరికన్నా చెప్తే వాళ్ళేమంటారు, అమ్మ గర్భఫలాలు లేక ఎంతో మంది ఇబ్బంది పడుతుంటే ఏదో ఒకటి తండ్రి ఇచ్చింది పొందుకోక మళ్ళీ ఇదేందమ్మా అని చెప్పినని అంటారు. కానీ మనకు ఆశ అయితే బాగుండిద్ది కదా అని. అదే మాట దేవుని దగ్గర చెప్పుకోండి. కన్నీటితో మూడు గంటలకు లేచి, మీకు అలవాటు లేకపోతే అలవాటు చేసుకోండి. తండ్రి మీతో మాట్లాడాలి, మనస్ఫూర్తిగా మనసు విప్పి మాట్లాడాలని ఎదురు చూస్తున్నాడు. కానీ మీరేమో రెండు మాటల్లో ఆ సరే బాయ్ అన్నట్టు, హాయ్ బాయ్ అన్నట్టు ఉంటున్నారేమో. ఒక్కసారి పరిశీలన చేసుకుని మిమ్మల్ని ఏదో కించపరచాలని, మిమ్మల్ని ఏదో అవమానించాలని, బాధ పెట్టాలని కాదండి ఇలా చెప్తుంది. ఎక్కడికెళ్ళినా, ఏ చర్చికెళ్ళినా, ఏ మీటింగ్స్కెళ్ళినా వార్త తెచ్చిన వాళ్ల గొప్పతనం మీరు చూడొద్దు, ఆ వార్త పంపించిన వాళ్ళ గొప్పతనం చూడండి, ఆయన వైపు చూడండి. దేవునికి మీకు మధ్యలో ఎవరు ఉండొద్దు, మూడో మనిషి రానివ్వద్దండి. డైరెక్ట్గా మీరే దేవునితో మాట్లాడాలి. అది అలవాటు చేసుకోండి. ఆశ ఉంటే నేను అలా తండ్రికి దగ్గర అవ్వాలి, నాకు దేవునికి మధ్య ఇంకెవరొద్దు, తండ్రి నా తండ్రితో నేను, మన తండ్రి అండి, ఆ హక్కు మనకుంది, ఆ హక్కు తండ్రి కల్పించాడు, మనకిచ్చాడు ఆ హక్కు. నేనెళ్ళి డైరెక్ట్గా నా తండ్రితో మాట్లాడాలి, నా బాధ నా తండ్రికి డైరెక్ట్గా నేనే చెప్పుకోవాలి. ఇప్పుడు మన గురించి పక్కనోళ్ళు చెప్పిన దానికి, మన గురించి మనం చెప్పుకున్న దానికి చాలా తేడా ఉండిద్ది కదండి. అందుకనే మీ ప్రార్థన దేవునికి సరిపోవట్లా. మీతో ఇంకా మాట్లాడాలని, ఇంకా మీ మాటలు వినాలని తండ్రి ఆశగా ఎదురు చూస్తున్నాడు. అదే ఆ టైంలో ఇప్పుడు నేను చెప్పిన మూడు గంటల సమయంలో అయితే ఏ డిస్టర్బెన్స్ ఉండదు.
పిల్లలు పడుకుంటారు, ఇంట్లో అందరూ పడుకుంటారు, ఊరు ఊరంతా నిద్రపోతూనే ఉండిద్ది. ఆ టైంలో సపరేట్గా ఒక దూరంగా వెళ్ళి వాళ్ళకు డిస్టర్బెన్స్ అవ్వకూడదు కదా. ఒకవేళ పెద్దగా మాట్లాడితే, పెద్దగా ప్రార్థన చేస్తే పక్కన వాళ్ళకు డిస్టర్బెన్స్ అనుకుంటే మనసులోనే చేసుకోండి. హన్నా ఎలా చేసింది? పెద్ద పెద్దగా అరుస్తా చేసిందా? ఏడుస్తా కేకలేస్తా చేసిందా? హన్నా ప్రార్థన ఎలా చేసింది? మనసులో మనసులో నలిగిపోతా కన్నీరు, ఆ మనసులో బాధంతా కన్నీరు రూపంలో బయటికి రావాలండి. అప్పుడు తండ్రికి తృప్తిగా ఉండిద్ది. అబ్బా, నాతో ఎంత సంతోషంగా మనస్ఫూర్తిగా నాతో మాట్లాడింది అని ఆయన తృప్తి పడతాడు, సంతోషిస్తాడు, మీరు అడిగింది ఖచ్చితంగా ఇస్తాడు. నాకు కాదండి మీ ప్రార్థన అవసరతలు తండ్రికి డైరెక్ట్గా మీరు మాట్లాడండి. మీకు తండ్రికి మధ్యలో నేను ఒక పోస్ట్ మ్యాన్ అంతే, అంతకు మించి నేనేమీ గాను. కాబట్టి ఇప్పుడు నేనేందంటే, నా పని ఏంటంటే మీ ప్రార్థన అవసరతలు తండ్రికి చేరవేయడం వరకే కదా. చేరవేసే హక్కు నాకు లేదు, మీరు డైరెక్ట్గా మాట్లాడండి. అయినా సరే మీ బాధలు ఇవన్నీ నేను అనుభవించాను, నేను పడ్డాను కాబట్టి మీ తరపున ఒక మాట నేను కూడా తండ్రికి చెప్తాను. కానీ మీరు ప్రతిరోజు తండ్రితో చెప్పుకోవాలి, ప్రతిరోజు మీరు చేసుకోగలరు. ఎందుకంటే నేను చేయలేను. మూడు గంటలకు లేచి మీకోసం మూడు గంటలకు లేచి నేనెందుకు ఎలా చేయగలను? మరి ఏంటి సిస్టర్ అంత స్వార్థంగా మాట్లాడుతున్నారు అనుకుంటారేమో. ఇక్కడ స్వార్థం కాదు, మీరు తండ్రికి దగ్గర అవ్వాలి, మీరే దేవునికి దగ్గర అవ్వాలి. ప్రతి దానికి దేవుని మీద ఆధారపడాలి, మనుషుల మీద ఆధారపడొద్దు అనేదే నా ఆశ. అప్పుడు ప్రతిదానికి దేవుని మీద ఆధారపడితేనే మీకంటూ ఒక ధైర్యం వస్తుంది, మీకంటూ ఒక భరోసా వచ్చింది. ఎన్ని సమస్యలు వచ్చినా I don't care, ఎందుకంటే నా తండ్రి ఉన్నాడు. నా తండ్రి నా తండ్రి పాదాల దగ్గర వెళ్ళి కూర్చున్నానంటే ఆ సమస్య పరిష్కారం అయిపోయినట్టే అనే ధైర్యం, నమ్మకం అనేది మీకు కలిగిద్ది. మీ తరపు నేను చేస్తే నాకు కలిగిద్ది. మీరు కూడా అలవాటు చేసుకోవాలి. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకు స్తోత్రం నా తండ్రి. మరి ఎంతో మంది ప్రభా వారి ప్రార్థన అవసరతల కొరకు నా తండ్రి, వారి సమస్యల కొరకు ప్రార్థించమని నా తండ్రి, నేను కాదయ్యా వార్త చేరవేసే వరకే నా పని, చేరవేసే మామూలు దాసురాలను తండ్రి, ఒక పోస్ట్ మ్యాన్ లాగే కానీ ప్రభా నేనేమి చేయగలను తండ్రి. ఆ గ్రహింపు నా తండ్రి ఈ బిడ్డలకు ప్రభా మీరివ్వండి నా తండ్రి. మీ వైపు తిరగమని, మీతో మనసు విప్పి మాట్లాడమని ప్రభా, మనస్ఫూర్తిగా మీతో మాట్లాడాలని మీరు కోరుకుంటున్నారు తండ్రి. కానీ ఆ గ్రహింపు నా తండ్రి మీ బిడ్డలకు దయచేయండి. ఎవరికి ఎప్పుడు ఏ వార్త ఎలా అందజేయాలో, ఎలా చేరవేయాలో మీకు మాత్రమే తెలుసు తండ్రి.
మరి ఈ వార్త ఎవరికైతే అందిందో, ఎవరైతే ప్రభా అవసరతల కోసం మీకోసం ఎదురు చూస్తున్నారు, మీ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు నా తండ్రి, వారికి వారి అవసరతలు తీర్చడానికి ప్రభా మీరు సిద్ధమయ్యారు కాబట్టే మా ప్రార్థనలు సరిపోవట్లేదేమో, మా భక్తి సరిపోవట్లేదేమో, మీతో మనస్ఫూర్తిగా మాట్లాడడం లేదేమో, ఏదో నామకార్థానికి రెండు మూడు మాటలు తప్ప మనసు విప్పి మీతో మాట్లాడటం లేదేమో. అందుకనేనేమో తండ్రి ఈ వార్త నా ద్వారా మీరు చేరవేశారు. ఇక్కడ నా గొప్పతనం కాదు తండ్రి, వాళ్ళ అవసరతలు తీర్చే మీరు గొప్పతనం, మీ గొప్పతనం నా తండ్రి. మీరు మహారాజు, మా మహారాజు మీరు తండ్రి. నేను ఆఫ్టర్ ఆల్ ఒక బంటునే గాని ప్రభా నేను ఏమీ చేయలేను తండ్రి. కానీ ఆ గ్రహింపు మీ బిడ్డలకు దయచేయండి ప్రభా. మీ దగ్గరకు రమ్మని మీతో మాట్లాడమని మీరు చెప్తుంటే మనుషుల మీద ఆధారపడుతున్నారు మీ బిడ్డలు. ఆ గ్రహింపు నా తండ్రి వారిలో కలిగించండి ప్రభా. ఎలాగైతే నా తండ్రి మీ మీద ఎలా అనుకోవాలో, మీ నుండి ఎలా ఆశీర్వాదాలు పొందుకోవాలో నాకు మనోనేత్రాలు తెరిచిన రీతిగా మీ బిడ్డలు ప్రభా, మీ కృప లేకపోతే, మీ దృష్టిలో మీ బిడ్డలు లేకపోతే, ఈ మాటలు వింటున్న మీ బిడ్డలు మీ దృష్టిలో లేకపోతే ఆ వార్త వాళ్ళ వరకు వెళ్ళదు తండ్రి. కానీ ఆ వార్త చేరింది అంటే మీరు మనస్ఫూర్తిగా మీ బిడ్డలను ప్రేమిస్తున్నారని ఇక్కడే మాకు అర్థమైపోతుంది. ఆ తలంపు, ఆ గ్రహింపు మాకు ఇచ్చినందుకు మీకే స్తోత్రం ప్రభా. మరి వాళ్ళకి మనోనేత్రాలు తెరవండి. సహాయం నా దగ్గర నుంచి కాదు, మీ దగ్గర నుంచే సహాయం వచ్చిందని మీకు మీ బిడ్డలకి మధ్యలో నేనెవరిని తండ్రి, నేనే పాటిదాన్ని. ఆ గ్రహింపు వారికి కలిగేలా వారి మనోనేత్రాలు తెరవండి. మంచి జ్ఞానం ఇవ్వండి తండ్రి. మీ వైపు తిరిగే మనసు వారికి ఇవ్వండి. వారి అవసరతలు ప్రతి ఒక్కటి మీకు తెలుసు నా తండ్రి, నాకు తెలియదు. నా వరకైతే కొన్ని నా తండ్రి, మరి నా వద్దకు వచ్చిన కొన్ని వార్తలు ప్రభా, కొన్ని అవసరతలు మీకు మీకు చేరవేయడమే నా తండ్రి. అంతకన్నా నేనేం చేయలేను తండ్రి. మరి ఎవరైతే ప్రభా బిడ్డల కోసం ఎదురు చూస్తున్నారు, మగ బిడ్డ కోసం ఎదురు చూస్తున్నారు, మీ దృష్టిలో ఆ బిడ్డ ఉంది నా తండ్రి. అది మీరు చేయబోతున్నారేమో, చేయాలని అనుకుంటున్నారేమో. ఒకవేళ ఆ బిడ్డ మీరు ఎదురు చూసే బిడ్డ మీతో మాట్లాడటం లేదేమో మనస్ఫూర్తిగా, అందుకనే ఆ టైంలో తల్లి నాతో మాట్లాడమ్మా మనసు విప్పి, నేను నీకు ఇవ్వబోతున్నాను, నీ కోరిక ప్రకారమే నేను చేయబోతున్నాను అని మీరు చెప్తున్నారేమో. ఆ గ్రహింపు ఆ తల్లికి ఇవ్వండి తండ్రి. ఆమె మనసు మార్చండి, మనోనేత్రాలు తెరవండి తండ్రి. ఆ తల్లితో మీరు మాట్లాడితేనే ప్రభా ధైర్యం వస్తుంది. మనసు నా తండ్రి మీ వైపు త్రిప్పేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరెవరైతే ప్రభా బిడ్డల అనారోగ్యం గురించి ప్రార్థించమని ప్రభా మీకు మొరపెడుతున్నారు, బిడ్డల ఆరోగ్యాన్ని ప్రభా వారికి ఉన్న అనారోగ్యాన్ని తీసివేసి స్వస్థత కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా, మీకు తెలుసు నా తండ్రి. వారి వారికి ఉన్న అనారోగ్య సమస్యలు నాకైతే తెలియదు ప్రభా, కానీ మీకు మాత్రమే తెలుసు నా తండ్రి.
ఒకవేళ ఈ సమస్యల్లో ఉన్న బిడ్డలకు నా తండ్రి మరి మనస్ఫూర్తిగా మీతో మాట్లాడతలేదేమో, వారి సమస్యలు మీతో మనసు విప్పి చెప్పుకోవట్లేదేమో, అందుకనే ప్రభువా ఈ వార్త వారికి అందేలా మూడు గంటలకి ప్రార్థన మీరు ప్రభువా మరి వారికి చేరవేసినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఆ టైంలో నిద్ర చాలా వస్తుంది ప్రభువా, మీకు తెలుసు. కానీ దాన్ని ఆపుకొని ప్రభువా మీతో మనస్ఫూర్తిగా మాట్లాడాలని ఆశపడుతున్నారు చాలా మంది. మీ చిత్తం అయితే ప్రభువా, మరి మీ చిత్తం లేకుండా ఈ వార్త బిడ్డలకు చేరదు నా తండ్రి. మరి మీ చిత్తమైతే మరి వారికి ఆసక్తినివ్వండి, వారి ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరచండి నా ప్రభువా. ఆసక్తితో మనసు విప్పి మీతో మాట్లాడలే కృప వారికి అనుగ్రహించండి నా తండ్రి. నేనైతే మూడు గంటలకు లేచి ఈ సమస్యలన్నిటి కోసం నేనైతే చేయలేను ప్రభువా, కానీ వాళ్ళు మాత్రమే నా తండ్రి చేయగలరు. ఈ సమస్యలున్న ప్రతి ఒక్కరిని ప్రభువా మీరు నన్నైతే ఎలా నా చేయి మీద తట్టి లేపారు, అలాగే ప్రభువా ఈ మాటలు వింటున్న ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని నా తండ్రి మూడు గంటలకి మీతో మాట్లాడాలని ఆశపడే ప్రాణాన్ని ప్రతి ఒక్కరిని తట్టి మీ హస్తాలతో వారిని తట్టి లేపి ప్రభా ప్రార్థనలో కూర్చోపెట్టండి తండ్రి. మీ వైపు చూడాలని ఆశపడుతున్నారు, మీతో మనసు విప్పి మాట్లాడాలని ఆశపడుతున్నారు. ఒక్కసారి ప్రభా ఆశ కలిగించింది మీరే అమ్మా, మీరు ఆ సమయంలో నాతో మాట్లాడండి అని వార్త పంపించింది మీరే నా తండ్రి. వారి అవసరతలు తీర్చబోతున్నారు కాబట్టే ఈ వార్త వారితో వారికి చేరవేశారు. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా. ఆ విషయం గ్రహించి మీ వైపు చూడాలి నా తండ్రి, నా వైపు కాదు, లోకం వైపు కాదు ప్రభా, మనుషుల వైపు కాదు, మీ వైపు మాత్రమే వారి మనసు ఉండేలా వారి ఎదురు చూపులు మీకోసం చూడాలి. మీ వైపే నా తండ్రి బిడ్డలందరూ మీ వైపు చూసేలా వారి మనసులు మార్చండి, వారి మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాను నా తండ్రి. మనోనేత్రాలు తెరిస్తేనే మీ గొప్పతనం మాకు తెలిసిద్ది, మీ విలువేంటో మాకు తెలిసిద్ది ప్రభువా. మీరు చేయబోయే కార్యం ముందే మాకు గ్రహించాలంటే మనోనేత్రాలు తెరవండి నా తండ్రి. ఇక్కడ మనుషుల మీద ఆధారపడొద్దు, మీ మీద ఆధారపడమని, మీ మీద మనస్ఫూర్తిగా మీతో మాట్లాడాలని మీరు కోరుకుంటున్నారు. ఆ గ్రహింపు, ఆ తలంపు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. గ్రహించలేని స్థితిలో ఉన్నారు చాలా మంది నా ప్రభువా. ఇవి మధ్యలో నేను మీ వరకు చేరవేయడమే కానీ నేనైతే సమస్యకి పరిష్కారం చూపించలేను తండ్రి. నేను ఒక మామూలు మనిషిని ప్రభువా, మీకు తెలుసు నా తండ్రి, అల్పురాలుని ప్రభువా. కనీసం ఆకాశం వైపు కనులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదయ్యా. అయినా సరే నా మీద జాలిపడి వార్త చేరవేసే అవకాశం ఇచ్చారు. అందును బట్టి మీకే స్తోత్రం తండ్రి. మరి నాకు వచ్చిన ఈ ప్రార్థన అవసరతలు నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభువా, మీ దగ్గరకు వచ్చినాయి, మీ వద్దకు వచ్చినాయి కానీ నా వద్దకు వచ్చినాయి కాదు తండ్రి.
మరి ఎవరెవరైతే ప్రభా మరి భవిష్యత్తులో మంచి ఫ్యూచర్లో మంచి జాబ్ సంపాదించాలని, ఐఏఎస్ కావాలని కలలు కంటున్నారు నా ప్రభా, వారు చేసే ప్రార్థన మీకు సరిపోవట్లేదేమో. ఒక్కసారి నా తండ్రి వారిని మూడు గంటలకి ప్రతి దినం మీరు తృప్తి పడేదాకా, మీరు సంతోషపడేదాకా ప్రతిరోజు నా తండ్రి మూడు గంటలకి వారిని మీ హస్తాలతో తట్టి లేపి ప్రార్థనలో కూర్చోబెట్టమని అడుగుచున్నాం. మా అంతటా మా వల్ల కాదయ్యా, అనుకున్నా కూడా మేం చేయలేం తండ్రి మీ సహాయం లేకుండా. కానీ మీరే నా తండ్రి, మీ సహాయం ఉంటేనే, మీరు తట్టి లేపితేనే ప్రభా మేము ఎన్ని అలారంలు పెట్టుకున్నా ఈ పని చెయ్యం. కానీ మీ కృప మా మీద ఉంటే, మీ ధన్యత, మీ జాలి మా మీద ఉంటే ప్రతి ఒక్కరిని ఎవరెవరు ఏ అవసరతలో ఉన్నారు ప్రతి ఒక్కరిని ఆపరేషన్ చేయించుకున్న ఆ బిడ్డని ప్రభువా, మరి రేచల్ సిస్టర్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. మరి ఏ ఎలాంటి ప్రాబ్లం ఉందో నాకు తెలియదు ప్రభా, పరమ వైద్యులు మీకు తెలుసు, మీరు సమస్తము ఎరిగి ఉన్నారు. ఒక్కసారి ప్రభా ఆమె మీద మీ హస్తాలు ఉంచండి. ఎవరెవరైతే ఇంకా వారి భవిష్యత్తు గురించి ప్రార్థన చేస్తున్నారు, అనారోగ్య సమస్యల గురించి ప్రార్థిస్తున్నారు, ఇంట్లో ఒక్కళ్ళు అనారోగ్యం పాలైనా తట్టుకోలేము నా తండ్రి. ఆ బాధ ఎంత భయంకరంగా ఉంటుందో మాకు తెలుసు ప్రభా, ఆ బాధ పడి ఉన్నాము నా తండ్రి. ఒక్కసారి నా తండ్రి ఆ కుటుంబాన్ని స్వస్థపరచండి. మీరు స్వస్థపరచాలని మీరు అనుకున్నారు కాబట్టి ఇన్ని గంటలకు లేచి నాతో మాట్లాడండి అమ్మా, ఈ సమయంలో నాతో మాట్లాడండి తల్లి, మనసు విప్పి మాట్లాడండి అమ్మా, మీ అవసరతను నేను తీరుస్తాను తల్లి అని ఎంత చక్కగా మీరు వార్త చేరవేశారు. కానీ ప్రభా మనుషుల వైపు చూస్తున్నారు నా తండ్రి, వారి మనోనేత్రాలు మీరు తెరిస్తేనే నా ప్రభా మీ వైపు చూస్తారు. మనుషులు ఏమీ చేయలేరని వారు గ్రహించే మనసు వారికి ఇవ్వండి తండ్రి. మీకు వాళ్ళకి మధ్యలో మేము రాకూడదు ప్రభా, నేనే మేమే పాటి వారం నా తండ్రి. ఇంకా ఎవరెవరు మారు మనసు కోసం చూస్తున్నారు, ఎవరెవరు నా తండ్రి ఏ సహాయం కోసం చూస్తున్నారు నాకైతే తెలియదు ప్రభా, మీకు మాత్రమే తెలుసు తండ్రి. మరి నా ప్రభా వారితో మీరు మాట్లాడండి. చిన్న బిడ్డలను ప్రభా స్వస్థపరిచి మరణం వరకే వెళ్ళిన వాళ్ళను కూడా బ్రతికించారు, మరణం నుంచి వెనక్కి తీసుకొచ్చారు. మరణించిన చిన్న బిడ్డను కూడా బైబిల్లో మీ పరిశుద్ధ గ్రంథంలో మీ మాటతో మీ స్పర్శతో నా తండ్రి వారికి జీవాన్ని పోసారు ప్రభా. ఇప్పుడు కూడా నా తండ్రి మరి ఆ పరిస్థితుల్లో ఏ చిన్న బిడ్డ ఉందో నాకైతే తెలియదు ప్రభా. మరి ఎవరి బిడ్డ ఆ పరిస్థితిలో ఉందో, చిన్న బిడ్డలంటే నా తండ్రి నాకు చిన్న బిడ్డలు ఉన్నారు ప్రభా. అనారోగ్యం పాలైతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు కూడా తెలుసు తండ్రి. ఒక్కసారి ఆ బిడ్డ తల్లి కన్నీరు మీరు చూడండి తండ్రి. ఆ బిడ్డ చిన్న బిడ్డ మీద మీ హస్తం ఉంచి ప్రభా, మీ స్పర్శ మీ జీవాత్మ మరలా ఆ బిడ్డకు ఊది నా తండ్రి సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి ప్రభా.
మరి గర్భఫలాల కోసం ఎదురు చూసే వాళ్ళని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని, నా వైపు మనుషుల వైపు కాదు తండ్రి, మీ వైపు తిరగాలి, మీ వైపు చూడాలి. వార్త తెచ్చిన బంటు వైపు కాదు తండ్రి, ఆ వార్త పంపించిన రాజు వైపు చూసే మనసు మీ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఆ గ్రహింపు వారికి ఇవ్వండి. వారి మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. నా ప్రభువా, ఇంకా ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయో మీకు తెలుసు. ప్రతి ఒక్కరి సమస్య మీకు తెలుసు. ఆ సమస్యలు తీర్చబోతున్నారు. అందుకనే ప్రభువా వారికి ఇంకా ప్రార్థన చేయాలని, ఆ సమయంలో మీరిష్టపడే సమయంలో నా తండ్రి వారితో మాట్లాడాలని, వారి మాటలు మీరు వినాలని, అప్పుడు తృప్తిగా ఉంటే తల్లి నేను మీకు మీ కోరిక నేను తీరుస్తానని మీరు వార్త పంపించారు. ఆ మనోనేత్రాలు వారికి తెరవండి, ఆ ధైర్యం వారికి ఇవ్వండి ప్రభువా. అదే సమయానికి మీరు ఏ సమయంలో అయితే మీతో మాట్లాడాలని ఒక సమయం ఫిక్స్ చేశారు, ఆ సమయానికి ప్రభువా ఒక్కసారి మీ స్పర్శ, ఒక్కసారి వాళ్ళని తట్టి లేపి నా తండ్రి ప్రార్థనలో కూర్చునే కృప ధన్యత మీరే దయచేయండి. ఆ సహాయం కూడా మీరు చేస్తేనే వచ్చింది, మా అంతట మా వల్ల కాదయ్యా. మీ కృప, మీ ధన్యత, మీ జాలి మా మీద ఉంచి, మీ కరుణ మా మీద చూపించి, బిడ్డల వైపు మీద చూపించి నా తండ్రి వారి మనోనేత్రాలు తెరిచి మనుషుల మీద ఆధారపడొద్దు, మీ మీద మాత్రమే, రాజు వైపు మాత్రమే, మహారాజు వైపు మాత్రమే వారు ఎదురు చూసేలా వారి దృష్టి అంతా మీ వైపు ఉండాలి. మనుషుల మీద వారి దృష్టి తీసివేయండి ప్రభా. ఒక్కసారి వారి హృదయాన్ని మార్చండి, వారి బలహీనత చూడండి ప్రభా. వారి కుటుంబంలో నా తండ్రి ఏ సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్కటి మీకు తెలుసు ప్రభా. ప్రతి ఒక్క ప్రార్థనకి మీతో మనస్ఫూర్తిగా చెప్పుకునే అవకాశం మీరు ఇస్తున్నారు. అమ్మా, ఈ సమయంలో నాతో మాట్లాడండి, నేను తృప్తిగా విని అప్పుడు మీ అవసరాలు తీరుస్తానని ఒక వార్త, ఒక మంచి వార్త వారికి చేరవేశారు. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా. అదే ఆశ నా తండ్రి, ఎంతో ఆశతో వారు ప్రార్థన అవసరతల గురించి ప్రభా అడిగినప్పుడు, కోరినప్పుడు నా తండ్రి అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, మీ దగ్గరకు వచ్చినాయి, మీ పాదాల దగ్గర పెడుతున్నాను నా తండ్రి. ప్రతి ఒక్కరి అవసరత మీకు తెలుసు, ప్రతి ఒక్కరి బాధ మీకు తెలుసు, ప్రతి ఒక్కరి సమస్య మీకు తెలుసు. ఒక్కసారి ప్రభు వారి మనోనేత్రాలు తెరిచి మీ మీద అనుకుంటేనే ఆ సమస్య పరిష్కారం అయితేనే గట్టి నమ్మకం, విశ్వాసం మీరే ఇవ్వమని నా తండ్రి. ఎటువంటి అర్హత లేని నేను, అడిగే అర్హత కూడా లేని నేను నా తండ్రి యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.